స్థానాలు అడిగి తీసుకుందాం, అట్టు ఇచ్చేటట్టయితేనే పొత్తు పెట్టుకుందామని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అట్లా కాకుండా ఇద్దరు కలిస్తే కూడా గ్యాప్ ఉంటుంది అనుకున్నటువంటి సందర్భంలో లైట్ తీసుకునేసి ఒంటరిగా పోటీ చేస్తే రేపు పొద్దున పాతిక సీట్లు మనయ్యే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న జరిగినటువంటి బిల్లుల్లో గుజరాత్ కూడా, అంటే బీజేపీ సొంత రాష్ట్రమైన గుజరాత్ నుంచి కూడా అందరూ ఓటేలా, కానీ ఆంధ్ర నుంచి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఓట్లు పడ్డాయి బీజేపీ పెట్టిన ప్రతి తీర్మానానికి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లా ఇద్దరి నుంచి వస్తున్నప్పుడు ఎందుకు ప్రాబ్లం?
అదే కదా! హ్మ్.
ఒకళ్ళని వదులుకుని ఒకళ్ళ వెనకాల ఎందుకు ఉండాలి?
హ్మ్.
అప్పుడు భారీ లబ్ధి కావాలి.
హ్మ్.
ఆ భారీ లబ్ధి ఇచ్చే పరిస్థితిలో వీళ్ళు ఉన్నారా? ఇప్పటికి ఇద్దరు కలిస్తేనే సీట్లకు సంబంధించి చాలా సతాయింపు ఉంది.
హ్మ్. హ్మ్.
రేపు ముగ్గురు కలిస్తే ఇంకా చాలా కావాలి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, భారతీయ జనతా పార్టీ ఇప్పటి యాటిట్యూడ్ ఎట్లుందంటే, పొత్తు కావాలి అంటే మేము అడిగినన్ని ఇవ్వాలి కానీ వాళ్ళు ఇచ్చినవి తీసుకునే స్టేజ్లో మేము లేము అనేటువంటి ఫీలింగ్లో ఉంది.
హ్మ్. భారతీయ జనతా పార్టీ ప్రత్యేకమైన డిమాండ్ ఏమన్నా ఉంటదని అనుకోవచ్చా పొత్తులకు సంబంధించి?
నేనైతే అసలు పొత్తే వాళ్ళు వద్దనుకుంటున్నారు నెంబర్ వన్. పొత్తు ఎప్పుడు కావాలి అంటే వీళ్ళు ఆఫర్ కన్విన్సింగ్, అంటే మనకు కనుక వన్ ప్లస్ వన్ ఆఫర్ అని చెప్తారు చూడండి, ఆ కన్విన్సింగ్ ఎప్పుడు అవుతాం?
హ్మ్. హ్మ్.
వెయ్యి రూపాయల సామాన్ నాలుగు వందల రూపాయలకే అన్నప్పుడు కన్విన్స్ అవుతాం.
హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఇదిగో మీకు ఒక పదో పార్లమెంట్ ఇస్తాం, లేకపోతే ఒక ఎనిమిది పార్లమెంట్ ఇస్తాం, పది పార్లమెంట్ ఇస్తామంటే నేను అనుకోవడం ఒప్పుకుంటారు అనుకో.
హ్మ్. అంటే ఇండివిడ్యువల్ ప్రయోజనం ఏమన్నా చూసుకుంటారా? లేదు మన పవన్ కళ్యాణ్‌కి ఇచ్చేస్తే చాలు, మనకిచ్చినట్టు ఆయన మనతో ఉన్నాడు కాబట్టి అని చెప్పి అడ్జస్ట్ అయిపోతారు నేను అడిగేది.
వాళ్ళు అంత అమాయకులు కాదనుకుంటున్నాను.
అంటే ఏడాదిన్నరకి నిజంగా ఈయనకి ఇచ్చేస్తే చాలులే అంటారా? లేదు మాకు కూడా బీజేపీకి కూడా ఒక ఏడాది షేరింగ్ కావాలని అడుగుతారా?
పవర్ షేరింగ్ అడుగుతారని నేను అనుకోను.
హ్మ్.
పార్లమెంట్ స్థానాలు గట్టి కోరుకుంటారు వాళ్ళు.
హ్మ్. అసెంబ్లీ స్థానాలు తగ్గినా
అసెంబ్లీ స్థానాలు క్రిందటిసారి కంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు, అంతే కదా.
అంటే పద్నాలుగు పైన ఇవ్వాలా? పద్నాలుగు పైన ఇవ్వాలి. కానీ అన్ని ఇవ్వడానికి టీడీపీ సిద్ధపడుతది లేదు.